యేసుక్రీస్తు పరిశుద్ధ నామముకై వందనాలండి. మరి గతించిన దినాల్లో మనుషుల్ని ఒక బానిసలుగా చూసేవారండి. అలాంటి బానిసత్వం నుంచి అనేక మంది ఈ దినాన్న స్వతంత్రులుగా బ్రతుకుచున్నారంటే కేవలం అనేక మంది వ్యక్తులు ప్రాణత్యాగం చేస్తారు. ఆ ప్రాణత్యాగాన్ని బట్టి ఇలా ఈ దినాన్న మనం స్వేచ్ఛ స్వతంత్రాన్ని కలిగి జీవిస్తూ ఉన్నాము. మనని చాలా హీనముగాను మరి అంటరాని వారిగాను భయంకరమైన నీచులుగా మరి లోకం చూస్తూ ఉన్నది. అలాంటి పరిస్థితుల్లో నుంచి స్వేచ్ఛగా మనం జీవించగలుగుతున్నామంటే అది దేవుని ఉచితమైన కృపేనండి. ఆ కృపను బట్టి మనం జీవిస్తున్నాం కాబట్టి మరి ఆ యొక్క కృపను తెలుసుకున్న వారిగా మరి ఈ దినాన్న స్వేచ్ఛగా జీవించే జీవితాన్ని దేవుడు మనకి ఇచ్చాడు. మరి అటువంటి స్వేచ్ఛ జీవితాన్ని దేవుని కొరకు ఉపయోగించుకునేవారు ఉండడానికి, మరి దేవుని అనుసరించి నడుచుకునేవారుగా ఉండడానికి పరిశుద్ధాత్మ వాక్యము ప్రతి ఒక్కరి జీవితాల్లో ఫలింపచేయునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.